దేవుడు నాకు ఒక తలంపు పెట్టాడండి. అదేంటంటే, మన క్రైస్తవ సమాజంలో డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారండి. కొంతమంది మన ఛానల్కి కనెక్ట్ అయి ఉన్నారు. చక్కటి భక్తి భావన కలిగిన వారు, వారి వారి ఉద్యోగ ధర్మాన్ని చక్కగా నిర్వర్తించి రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మరి ప్రభువును సేవిస్తూ మంచి మనస్సాక్షి కలిగి మరి జీవిస్తున్నటువంటి ఒక్కొక్క ఆఫీసర్ని మీకు ఇంట్రడ్యూస్ చేయాలి అని నాకు అనిపించింది. సో దాదాపుగా మరి డిఎస్పీలనండి, డీజీపీ గారనండి, డిఐజీ గారనండి, ఎస్ఐలనండి, ఏఎస్ఐలనండి, ఇట్లాగున్న కొంతమంది మరి కానిస్టేబుళ్ళు, పోలీసులు అయితే చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. అయితే వారిని మీకు ఇంట్రడ్యూస్ చేయాలి, వారి అభిప్రాయాలు ప్రస్తుతం నడుస్తున్నటువంటి భారతదేశంలో మన ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ క్రైస్తవ సమాజం ఎట్లా ఉండాలి, ఏం చేస్తే ఇంకా బాగుంటుంది అన్నటువంటి విషయాలు మరి వారి ద్వారా లైవ్లో మీకు వినిపించాలి అని నాకెందుకు ఈ ఆలోచన కలిగింది. కనుక నేను ఈ రోజున అనంతపురంలో వారు ఉంటారండి. ఎస్ఐగా వారు డ్యూటీ చేశారు. ఎస్ఐగా రిటైర్మెంట్ తీసుకున్నారు. ఎస్ఐగా పనిచేసి ఇప్పుడు ప్రస్తుతం ఆయన రిటైర్మెంట్లో ఉన్నారు. మన వీడియోస్ కూడా వారు ఫాలో అవుతూ ఉంటారు, అప్పుడప్పుడు నాతో మాట్లాడుతూ ఉంటారు. అయితే వారికి మనం ఫోన్ చేసి లైవ్లోనే కొన్ని విషయాలు వారి నుంచి మనం సేకరించే ప్రయత్నం చేద్దాం. ఓకే, చెప్పాను కదండి, వీరి పేరు రత్నం అండి, రిటైర్డ్ ఆఫీసర్. ప్రస్తుతం వీరితో మాట్లాడదాం.
आरती सिंह को कॉल करने के लिए धन्यवाद। आपको आपकी कॉल का जवाब जल्द ही मिलेगा। कृपया लाइन पर बने रहें।
Sir, praise the Lord sir.
Sir good evening అండి.
Sir good evening, very very good evening sir. Please sir.
<laughs> Okay అండి, నేను లైవ్లో ఉన్నానండి.
మంచిది సార్.
చాలా సంతోషం, మీలాంటి ఆఫీసర్స్, రిటైర్డ్ ఆఫీసర్స్ని కలవడం, మీతో మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది.
అయ్యో, నాకు సంతోషంగా ఉంది సార్, మీరు మాట్లాడడం చాలా హ్యాపీ. I'm very happy sir.
Sir, యాక్చువల్గా మీరు కొంతకాలంగా నాకు పరిచయం ఉంది.
అవును సార్.
మీరు క్రైస్తవ్యం పట్ల చాలా ఆశ కలిగి, ఆసక్తి కలిగి, క్రైస్తవులు చక్కగా మరి వారు అన్ని విషయాల్లో కూడా జ్ఞానవంతులుగా ఉండాలి, క్రైస్తవం చక్కగా మంచి మార్గంలో నడుచుకోవాలి, చక్కగా మోటివేట్ చేసేవాళ్ళు కావాలి, మన క్రైస్తవ సమాజం బాగుపడాలి, మన దేశం బాగుపడాలి, మన ప్రజలు బాగుపడాలి అనేటువంటి తపన మీలో నాకు కనపడిందండి.
Sir thank you sir.
Sir, మీరు ఎస్ఐగా చేసినట్టున్నారు కదా?
అవును సార్, ఎస్ఐగా రిటైర్డ్ సార్, 5 years చేశాను.
ఓకే.
ఇక్కడ సార్ పీటీసీలో పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ లో ఫ్యాకల్టీగా, అంటే క్లాసెస్ చెప్తారు. కొత్తగా ఎవరన్నా ఎన్లిస్ట్ అయ్యి వస్తారు కదా సార్ పోలీస్ డిపార్ట్మెంట్లకి, Constables కానీ ఎస్ఐస్ కానీ వస్తే వాళ్లకు మా వరకు, మా సబ్జెక్ట్ వరకు మేము క్లాసెస్ చెప్పేది, అది మా రోల్ సార్.
Yes yes. ఓకే.
అంటే పోలీస్ పైన అవగాహన, పోలీస్ డ్యూటీలు ఎలా ఉంటాయి, ఎఫ్ఐఆర్ అంటే ఏంటి, ఏవి పట్టదగిన నేరాలు, పట్టకూడని నేరాలు ఏంటివి.
ఆహాహాహా! ఓకే. ఓకే.
మీరు స్టేషన్ లో ఎస్హెచ్ఓగా ఉన్నారనుకోండి, ఫస్ట్ అది కంప్లైంట్ చదవాలా, అది తగినదా తగనదా, తగినది అని తెలిస్తే నేను వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలా, సంబంధిత అధికారులకు పంపించాలా ఎఫ్ఐఆర్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
పట్టకూడని నేరాలు కొన్ని ఉన్నాయి, అవి ఏం చేయాలి, సంబంధిత మ్యాజిస్ట్రేట్ ఉంటాడు, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్, వారికి ఆ పిటిషన్ రాసి, సార్ this case is ఏమైనా నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్, ఇది పట్టకూడని నేరము, మీరు పర్మిషన్ ఇస్తే I will do my investigation అంటే ఆయన do your investigation అని చెప్పి సంతకం పెట్టి సీల్ వేసి ఇస్తాడు.
ఓకే. ఆహా!
దాని ప్రకారం మనం ఎఫ్ఐఆర్ కట్టచ్చు.
ఓకే. ఓకే. ఆహా!
అట్లా చేయకుండా కడితే హయ్యర్ ఆఫీసర్స్ ఉంటారు కదా, నాకు డిఎస్పీ అట్లాంటి వాళ్ళు పాయింట్ చేసి పట్టుకుంటారు, అది పట్టకూడని నేరం కదా, నువ్వు ఎట్లా రిజిస్టర్ చేస్తావు నువ్వు ఆ కేసుని అని.
ఓకే. ఆహా!
అవన్నీ చెప్పడం కోసమే నేను పీటీసీలో కొద్ది కాలం పాటు, అంటే ఒక 5 years చేసి రిటైర్డ్ అయిపోయినాను సార్, హ్యాపీగా దేవుని దయతో.
ఓకే. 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 చాలా సంతోషం.
సార్
చాలా సంతోషం సార్. సార్ మరి సార్ ఏంటి మరి మన యేసు ప్రభు పట్ల మీ యొక్క విశ్వాసం ఏంటి?
sir sir సార్ సార్ దేవుడు సార్, ఆల్మైటీ గాడ్ సార్. ఆయన మీద నాకు అభిప్రాయం కాదు, ఏమి కాదు.
ఆమేన్. ఆ!
Jesus Christ is the almighty God.
ఆమేన్.
ఆయన గురించి ఎంత చెప్పినా గానీ తక్కువే అనిపిస్తుంది సార్, చెప్పడం కంటే.
ఆ!
ఆయన గురించి మనం చెప్పేంత ఇది లేదు సార్, ఎందుకంటే ఆయన ఆల్మైటీ గాడ్, ప్రపంచానికి వెలుగై ఉన్నాడు.
హ్మ్.
Is the lighting of the world.
Yes.
సో ఏం చెప్పినా నా నాలెడ్జ్కి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది.
హ్మ్.
ఒక ముక్కలో చెప్పాలంటే అంతే సార్.
హ్మ్. అదేనండి. ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తున్నాము.
Sir sir
సరే, మనకి ముస్లింలైన మన సోదరులే, హిందువులైన మన సోదరులే, మనమంతా భారతీయులం.
సోదరులే, అవును సార్, అవును సార్,
ఈ చక్కని భావన మనం మనం చర్చిలో కూడా మనం అదే భావన ప్రకటిస్తాము సోదరత్వం విషయంలో.
అవును సార్, కరెక్టే సార్,
అయితే ఇక దైవికంగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా బ్రతకాలి, ప్రత్యేకంగా జీవించాలి, పాపం చేయకూడదు, అపవిత్రంగా జీవించకూడదు, నిష్టగా బ్రతకాలి ఇట్లా అని Bible ప్రకారంగా క్రైస్తవ సమాజాన్ని చర్చిలో మనం బోధిస్తా ఉంటామండి.
అవును సార్, అవును అవును సార్, అవును కరెక్టే కదా సార్.
అయితే కొంతమంది ఇది గిట్టనాళ్ళేంటంటే వీళ్ళు క్రైస్తవులండి, అమ్మో! వీళ్ళు చాలా దుర్మార్గులండి, వీళ్ళు పద్ధతి కరెక్ట్ కాదు, పాస్టర్లు దోచుకుంటున్నారు, పాస్టర్లు పేదలను పిండేసుకుంటున్నారు అంటూ Bible తప్పు, యేసు ప్రభువు కూడా కరెక్ట్ కాదు, అసలు ఆయన తండ్రి ఎవరు, తల్లి ఎవరు, ఆ తల్లి కూడా మంచిది కాదంటూ రకరకాలుగా ఈ మధ్య కొంతమంది హిందువులందరూ మంచివారేనండి.
అవును అవునవును సార్, అవును సార్,
కొంతమంది మాత్రమే చీడపురుగుల్లాగా తయారయ్యి Bible ని విమర్శిస్తున్నారు సార్.
comment చేస్తున్నారు, విమర్శిస్తున్నారు.
దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఏం సార్?
దీనిపైన మరి మీ అభిప్రాయం ఏంటి? మీరేం చెప్పదలుచుకున్నారు ఇట్లాంటి విషయాల్లో?
సార్ వాళ్ళు మూర్ఖులు సార్. ఇప్పుడు మూర్ఖులు సార్ వాళ్ళు, వాళ్ళకు Bible పరిజ్ఞానం లేదు.
ఆ!
దీంట్లో కూడా మన కొంతమంది పాస్టర్స్ సరైన అవగాహన లేక ఏదేదో మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ లో చూస్తున్నాం కదా సార్, ప్రసాదం తినచ్చా అంటే ఎందుకు తినకూడదు, వాళ్ళు పెడితే మనం తినాలి కదా, దేవునికి అర్పిస్తే మనమే వాళ్ళది ఎట్లా తీసుకుంటారనేది.
హ్మ్. హ్మ్.
మన విపి రెడ్డి గారు కూడా ఇది చేశారు, కామెంట్ చేశారు ఏమనేసి, అసలు ఇవి లేవంట, స్వస్థత వరాలు లేవు, దేవుడు అన్న దయ్యం లేదు, ఏంది లేదు, అంతా ట్రాష్ ఒట్టి ట్రాష్ అని అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు సార్. మనం ఏం వాళ్ళని ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థం కావడం లేదు.
హ్మ్.
టోటల్ నేను చెప్పాను కదా, ఒక్క మాటలో చెప్పాలంటే ఆల్మైటీ గాడ్ అంతే. కానీ కాకపోతే దేవుడు ఎట్లా, ఇంకా చాలా మంది విమర్శకులు, ఈ రాధాస్వామి ఎవరు సార్ ఆయన, రాధా మనోహర్ దాస్ గారు అయితే చాలా ఏం మాట్లాడుతుంటాడంటే అతనికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు.
ఆ! రాధా మనోహర్ దాస్.
అదేదో మాయా మాయా లోయ అనుకుంటా, మూడు మేకులు పీక్కోలే రెండు మేకులు పీక్కోలే అనుకుంటా ఎంత ఇన్సల్టింగ్ గా మాట్లాడతాడంటే అంత ఇన్సల్టింగ్ గా మాట్లాడతాడు.
ఆ! అవును సార్. మన క్రైస్తవుల మనోభావాలు బాగా దెబ్బతినేలాగా మాట్లాడుతున్నాడు.
నేను చూసి ఎన్నోసార్లు బాధపడినాను సార్, ఏమీ అనలేకపోతున్నాం. కానీ నేనే చాలా సార్లు యూట్యూబ్ లో చూసి వాళ్ళని మనం ఎవరన్నా విమర్శిస్తున్నారా, మీ రాముడు అట్లా కృష్ణుడు ఇట్లా అని ఎవరేమన్నాం కదా, అన్నెసరీగా యేసు ప్రభువుని మరియమ్మ తల్లిని దూషిస్తున్నారే వీళ్ళు, వీళ్ళకి ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేసి నేను కూడా చాలా సార్లు బాధపడినాను సార్.
ఆ! ఆ! అవును. హ్మ్.
బాధపడ్డం తప్ప మనము ఇంకా ఏం చేయలేని స్థితిలో ఉన్నాం.
హ్మ్.
ఇంకా అటు చూస్తే మణిపూర్ సైడ్, ఆ నార్త్ సైడ్ అంతా ఎంత ఘోరాలు సార్ క్రైస్తవుల పైన దాడులు. అంత వద్దులేండి, తెలంగాణలో కూడా దాడులు.
ఇక్కడ కూడా మన
సార్ మీకు తెలుసో లేదో నిన్న నిన్న ఒక 4 రోజుల క్రితమే తెలంగాణలో హైదరాబాద్ అల్వాల్లో మన అది వ్యాను, చర్చి వ్యాను బ్రేక్ చేసి ఆ బైబిల్స్ అన్ని కూడా బయటకు లాగేసి బయట పడేసేసి నిప్పెట్టి కాల్చేసి చాలా గందరగోళం చేశారు సార్ ఒక వారం 4, 5 రోజుల క్రితం.
సార్ సార్ అల్వాల్ ఇప్పుడు ఇష్టమైతే తీసుకోవచ్చు సార్, లేదంటే వద్దని చెప్పొచ్చు కదా.
ఇప్పుడు రాజ్యాంగంలో కూడా మనకి అది
ఎస్ సార్,
భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
ఉంది ఉంది సార్.
మీరు రోడ్డు వెంట వెళ్తున్నారు. ఇప్పుడు మీ ఇళ్లలోకి వస్తే మిమ్మల్ని బలవంతం చేస్తుంటే మీరు ఏదైనా చేయొచ్చు.
అవును, చేయొచ్చు,
వాళ్ళు దారిని ప్రకటించుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ మీద దాడులు చేస్తారు, బొట్లు పెడతారు, కుంకుమ పెడతారు, కొడతారు, తిడతారు, పేడ నీళ్ళు జల్లుతారు.
అవును అంతే కదా సార్. సార్ సార్ అంతెందుకు సార్, ఇప్పుడు వీళ్ళు కూడా హిందువులు కూడా ఎన్నో భజనలు చేసుకుంటా తప్పట్లు కొట్టుకుంటా చేసిపోతా అంటారు. మన క్రైస్తవులు ఎవరన్నా అడ్డుపడ్డారా సార్?
ఎప్పుడు పడరండి,
ఎప్పుడూ లేదు, అసలు చరిత్ర లేదు సార్.
చరిత్రలో లేదు అసలు.
మరి అలాంటప్పుడు మన వాళ్ళు ఏదో మన కొద్దీ మన వాళ్ళు మైక్ పెట్టుకొని దేవుని పాటలు పాడుకుంటా సంతోషంగా పోతా అంటే వచ్చేది అడ్డగించేది, దుర్భాషలాడేది, అనవసరమైన ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఎవరు దీనికి సమాధానం చెప్పడం లేదు సార్. అసలు యాక్చువల్ గా ఏమంటే మనం బాధపడి మౌనం వహిస్తున్నామే తప్ప ఏమి చేయలేని స్థితిలో ఉన్నాం సార్.
అవును సార్. ఆ!
నేను కూడా ఒకసారి మీతో మాట్లాడాను.
అవునండి.
మనము ఎన్నోసార్లు ఏం సార్ వాళ్ళని అసలు హిందువుల్ని ఏమి అనము, ఎవరు మతం వాళ్ళ మీరన్నట్లు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, హ్యాపీగా మీరు చెప్పుకోండి, చేతగలదే గమ్మని ఉండండి,
అవును. అంతే కదా! నేను నేను చాలా సార్లు చెప్పాను సార్.
సైలెంట్ గా మన వాళ్ళు ఏదో దేవుని.
నేనేమంటానంటే నా వీడియోలో కూడా, "అరే బాబు రండి, మా చర్చి దగ్గర నిలబడి మీరు కరపత్రికలు పంచుకోండి.
అవునవును సార్,
మాకేం అభ్యంతరం లేదు.
అభ్యంతరం లేదు.
చర్చికొచ్చే వాళ్ళకి కూడా మీ రాముడి గురించి ప్రకటన చేసుకోండి. మాకేం అభ్యంతరం లేదు. మీ దేవుడి గురించి చెప్పుకోండి" అని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను సార్. వాళ్ళు అలా చేయరు.
రైట్ రైట్.
అలా చేయకపోగా మన వాళ్ళు ఎవరైనా కనపడితే వాళ్ళ కడుపు మండిపోయి ఇష్టానుసారంగా మాట్లాడటం, బూతులు తిట్టడం, అవసరమైతే దాడి చేయటం చేస్తున్నారు సార్.
నేను ఎందుకు అది ఎవరు ఇది మిడిమిడి జ్ఞానం సార్, కొంచెం నాలెడ్జ్ లేకుండా అల్ప చాలా మంది ఇప్పుడు ఇంకోటి కొద్ది తయారైంది సార్, ఏదో త్రైత్వ సిద్ధాంతమో ఏదో.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారంటే Bible, భగవద్గీత, ఖురాన్ మూడింటికి ఒకడే దేవుడు. దేవుడు అనేవాడు మంచి పదాలే చెప్తాడు, మంచి విషయాలే చెప్తాడు.
హ్మ్.
Jesus క్రైస్ట్ చెప్పినా మంచి చేయమని చెప్తారు కదా. అలాంటప్పుడు ఎందుకు ఆయన Jesus ఊరికి అనవసరంగా తిడతారు? ఇప్పుడు మరియమ్మ తల్లిని దూషిస్తారు అనవసరంగా, తండ్రి ఎవరు, వాళ్ళెవరు, వీళ్ళెవరు అనేసి. వాళ్ళంతా దైవ సంభూతులు సార్, వాళ్ళు దైవ పరిజ్ఞానంతో కలిగినారు. వాళ్ళు కలగలేదా హిందువుల్లో? మనం ఏమన్నా ఎప్పుడన్నా అన్నామా సార్?
అవును.
కుంతీదేవి అంతమందిని కనింది, ఎట్లా కనింది అంటే ఏమన్నా అర్థం ఉందా సార్?
అవును.
ఎవరి సిద్ధాంతం వారిది, ఎవరి నమ్మకం వారిది.
అవును.
ఒకరిని ఒకరు ద్వేషించనే కూడదు అసలు.
అవును.
ఈ ఇండియాలో చాలా ఉంది సార్ అది.
హ్మ్.
వాళ్ళదే డామినేట్ చేయాలా, వేరే క్యాస్ట్ ఎదగకూడదు అనే తప్ప ధోరణి తప్ప వేరేదైతే లేదు.
హ్మ్.
వాళ్ళకు తెలుసు, అరే క్రైస్తవులు మంచి మాటలే కదా వాళ్ళు చెప్తాను, వాళ్ళ మీద మన వాళ్ళు పోయి దాడులు ఎందుకు చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు తిడుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఎంతమంది సార్ ఆయన ఎవరైనా ఎవరంటే ఆయన
Shivashakthi అండి? కరుణాకరా?
కాదు సార్, కరుణాకర్ కాదు సార్,
లలిత్ కుమార్ గారా? ప్రసాద్ గారా?
వాళ్ళు కాదు సార్. ఒక ఆయన చెప్పాడు Jesus Christ is almighty God అని.
ఆహాహాహా!
చెప్పాడు. చెప్తూ నేను నమ్మే సిద్ధాంతంలో Jesus క్రైస్టే దేవుడు అని నమ్ముతాను.
ఓకే. రమణానంద మహర్షి
ఏదో మనం దాంట్లో ఒక వాక్యం, Bible లో ఒక వాక్యం ఉందంట సార్, ఆయనకి నచ్చిందిదేమి, ఎంత తగ్గి ఎంత ఒదిగితే అంత ఎదుగుతాము అనేసి.
ఆయన కూడా అలాగే చెప్తాడండి. తను
అలా ఎవరు చెప్తారు, అలా ఎవరు చేస్తారని
తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడని ఈ మధ్య పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు.
హెచ్చించబడతాడు అనేసి. పవన్ కళ్యాణ్ మొన్న రీసెంట్ గా మాట్లాడినాడు. ఆమె ఎవరు వాళ్ళ టీచర్ అంట, సులోచన టీచర్ నేర్పింది.
ఆమె నేర్పింది నాకు, ఆ మాట నాకు నా జీవితంలో నెరవేరింది.
ఆ మాట నాకు ఎంతో నిజమే, ఆ మహాతల్లికి ఎక్కడున్నా నేను వందనాలు తెలుపుకుంటాను అనేసి ఆయన కూడా చెప్పాడు.
Yes. Yes. Yes.
కానీ ఈ మధ్య మధ్యలో వీళ్ళు ఎందుకు వాళ్ళకు మరి ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేస్తున్నారో అర్థం కాదు. కానీ ఆ సోషల్ మీడియాలో వీళ్ళు మీరు అన్నట్లు కళ్యాణ్ కరుణాకర్ కావచ్చు, ఆ తర్వాత రాధా మనోహర్ దాస్ కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఈ మధ్య అతను తగ్గించినాడు. ఎవరు ఆయన పేరు, విలన్ గా ఉంటాడు చూడు సార్, ప్రసాద్, Hamara ప్రసాద్.
Hamara ప్రసాద్ గారు. అవునండి. ఆయన ఈ మధ్య ఈ వీడియోస్ లేవులెండి ఆయన దగ్గర.
ఈ మధ్య లేదు లేండి పాపం.
ఆయన వేరే వర్క్‌లోకి వెళ్ళిపోయారు ప్రసాద్ గారు.
ఫస్ట్ లో చాలా చండాలంగా, ఫస్ట్ లో అయితే చాలా చండాలంగా మాట్లాడాడు. ఆయన క్రిస్టియన్ కుమారుడై ఉండి కూడా ఎంత హేళనగా మాట్లాడి, ఏముందండి నల్లటల్లో అంటాడు.
హ్మ్.
అదే నా చదువు, ఆయన చదివిండేది Bible.
హ్మ్.
అంత హేళనగా మాట్లాడేటోడు ఈ మధ్య కాలంలో ఎందుకు ఏమో కనబడడం లేదు.
హ్మ్.
మనం మంచిని మంచి అనుకుందాం, చెడ్డని చెడ్డే అనుకుందాం సార్.
హ్మ్. హ్మ్.
వాడు పిల్లనేలోడు ప్రవీణ, ఏం పేరు సార్ వాని పేరు, వాడు పాపం ఎక్స్ క్రిస్టియన్.
అవునవును. అవును. Ex Christian Praveen.
వాని ఎందుకు ఏమో అసలు పాస్టర్స్ అంటేనే సరిపోదు సార్. ఇప్పుడు ఒకరు నేరం చేస్తే ఎవరన్నా ఒకవేళ ఎక్కడ సంథింగ్ జరిగింటుంది, వాళ్ళల్లో ఉంటారు, మనల్లో కూడా ఉంటారు సార్.
<chuckles> అవును.
తప్పు అనేది బోత్ సైడ్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
అట్లాంటి దాన్నే నువ్వు భూతత్వంలో పెట్టి చూస్తే ఎట్లా? ఇప్పుడు ఎవరు తప్పు చేసారు, ఎవరు తప్పు చేసేవాడు శిక్ష అనుభవిస్తాడు అంతే కదా సార్.
అవును.
ఎవరు సార్
యాక్చువల్‌గా సార్ యాక్చువల్‌గా మీ మాటకడ్డం వచ్చాను.
సార్
మన క్రైస్తవ సమాజంలో పాస్టర్స్ ఎవరన్నా తప్పు చేశారన్నా కూడా అది నాకు తెలిస్తే నేను వాటిని కూడా ఖండిస్తున్నానండి.
నేను చూస్తున్నాను సార్, వాస్తవమే.
రీసెంట్‌గా హైదరాబాద్‌లో ఒకాయన ఏదో ప్రార్థన చేస్తే 13,000, ఇంటికొచ్చి ప్రార్థన చేస్తే 15,000 కట్టాలి.
ఇప్పుడు
హ్మ్.
ఆయన తప్పు పట్టారు, కరెక్ట్.
మరి ఇది తప్పు గదా! ఇలా చేయటం నేరమని మనమే అంటున్నాం.
మళ్ళా
ఇంక వీళ్ళు కలిగించుకునేదేంటి?
ఇతనిది రియల్ ఉంది, అమ్మ తేజ అనేది రియల్ ఉంది.
వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోవాలి గాని.
అతను అమ్మ తేజాని కరెక్ట్ చేసినాడు. ఈ విపి రెడ్డి సారు ఆయన్ని విమర్శించారు, యావి లేవు, స్వస్థత వరాలు లేవు, అవి లేవు, అంతా ట్రాష్, మీరు ఇట్లా చేయబట్టే ఒకటి.
హ్మ్. ఇదొక ఇష్యూ మళ్ళీ. అవును. అనవసరంగా క్రైస్తవ్యంలో గలిబిలి తెచ్చింది ఆయనే.
అవును సార్, అనవసరం.
ఆ పాయింట్ రేజ్ చేసి. అవును సార్.
ఏంటి సార్? సార్ చెప్పండి సార్ ఇంకా.
చాలా సంతోషం సార్, మీ అభిప్రాయాలు షేర్ చేసుకున్నారు.
Sir sir sir
యాక్చువల్‌గా దీన్ని ఒక సీరీస్ లాగా కొనసాగించాలనుకుంటున్నానండి. ఎందుకంటే మన Kreesthu vijayam టీమ్‌లో చాలామంది రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారండి మీకులానే.
sir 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 నన్ను కూడా జాయిన్ చేసుకోండి సార్.
ఒక్కొక్కసారి సార్.
మన సంఘంలో జాయిన్ చేసి నా కొరకు కూడా కొంచెం ప్రేయర్ చేయండి సార్. సార్ సార్ మానవులే పుట్టినప్పుడు మనం ఎప్పుడో ఒకసారి పోవాల్సిందే సార్, చనిపోవాల్సిందే.
తప్పకుండా సార్. తప్పకుండా. తప్పకుండా. హ్మ్. అవును. యెస్. యెస్.
మంచి చేసి పోదాం సార్.
అవును సార్.
ఈ జీవిత కాలంలో ఎంతున్నా కానీ ఒక గుర్తింపు, దైవ సేవ కొరకు దేవుని కొరకు మాట్లాడి ప్రాణాలు ఇచ్చినా చాలా సంతోషం అనిపిస్తుంది.
యెస్. యెస్. యెస్.
అదేదో అన్నారు చూడండి సార్, ఏది బ్రతుకుట Kreesthu అయితే చావుట మేలు అని.
చావైతే లాభం.
చావైతే లాభం అని అన్నారే, 100% కరెక్ట్ సార్ అది.
ఎస్. అవును సార్. ఈ లోకం మనకు ఎవరికి శాశ్వతమైంది కాదు.
ఎవరికి శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు.
ఎస్. ఏదో బలం ఉన్నప్పుడు అట్ట విర్రవీగుతాము, కాస్త మూలన పడితే అప్పుడు అర్థమైపోద్ది ఇదంతా శూన్యమని.
నేను కూడా సార్ 40 ఇయర్స్ పోలీస్ ఇండస్ట్రీలో నేను సర్వీస్ సార్, నా సర్వీసు Constable నుంచి హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐ, ఎస్ఐగా చేసి రిటైర్డ్ అయిపోయినాను.
Nice sir.
ఎంత చేసినా ఏం చేసినా అంతా శూన్యము, ఏమి రాదు. కాకపోతే అలెగ్జాండర్ గారు చూడండి సార్, చనిపోయే ముందు 3 కోరికలు కోరారు. ఆ 3 కోరికలు నేను భలే రిమెంబర్ చేసుకుంటాను సార్.
ఎస్.
ఆయన కోరిన 3 కోరికలు, నా ప్రాణం ఎవరు కాపాడలేదో వాళ్ళు డాక్టర్స్ మోయాలని, నేను సంపాదించిందంతా నా శవపేట.
చేతులు రెండు బయట పెట్టే మోసుకెళ్ళమన్నాడంట.
ఏం సార్?
చేతులు అరచేతులు రెండు బయటకే పెట్టి నేనేం తీసుకెళ్ళట్లేదని.
అంటే ఏమి నేను వచ్చేటప్పుడు ఏమి తనలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకుపోను, తెలుసుకోండి అని ఒక గైడ్ లైన్స్ మాదిరిగా, ఆ సాదృశ్యం మాదిరిగా ఎంత బాగా చెప్పారు సార్ సారు.
ఎస్. ఎస్. ఎస్.
ఇవన్నీ వింటా ఉంటే ఏం sir, life is empty sir, అంతే.
అవునండి. అవును.
మంచి చెడే, there are two ways, మంచి చెడు మార్గము, మంచి మార్గము.
అవును సార్. అవును సార్.
మంచి మార్గంలో పోతే మంచిగా బతుకుతాం, రేపొద్దున దేవుని స్థానం ఉంటుంది.
ఎస్.
చెడు మార్గంలో పోతే అగ్ని నరకగుండం అంతే, అగ్నిగుండం, దాంట్లో పోయి కాలాల్సిందే.
అవును. అవును సార్. అవును.
మనం ఎవరిది శాశ్వతం కాదు సార్.
అవును సార్.
నా రిక్వెస్ట్ ఏమంటే మీరు నన్ను కూడా మీరు మీ యొక్క Kreesthu vijayam ఛానల్లో ఒక సభ్యుడిగా ఏదైనా చేర్చండి.
100%. తప్పకుండా సార్. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్‌లో మీరు తప్పకుండా అనంతపురం సైడ్ నుండి మిమ్మల్ని దీనిలోకి తీసుకుంటామండి. మీరు ఖచ్చితంగా దేవుని కోసం నిలబడాలి.
తప్పేం లేదు కదా సార్, మనకు తెలిసింది మనం చెప్తాము, దాడులు వస్తే కన్నా మీకు పై వరకు తెలియపరుస్తాం, అంతే కదా sir.
యెస్. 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 నాకు చాలా Respect అండి. డిపార్ట్‌మెంట్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ అండి.
Thank you, thank you sir.
యాక్చువల్‌గా నాన్నగారు మిలిటరీ. నాకు పిల్లనిచ్చిన మామయ్య గారు కూడా మిలిటరీ.
అవునులే, డిఫెన్స్ మంచిది కదా sir.
<laughs> తర్వాత యాక్చువల్‌గా ఇప్పుడు మా ఇయ్యంకుడు గారు కూడా ఏఎస్ఐగా రిటైర్ అయ్యారండి.
Force very nice, very nice sir.
పాపని మన డిపార్ట్‌మెంట్‌లో ఆఫీసర్‌గా ఇచ్చాను నేను మన పాపను కూడా.
ఆహా, very nice, very nice sir.
<laughs> ఆ!
అప్పుడు నాతో పరిచయం ఉన్నప్పుడు మీకు ఇంకా ఎవరికి పెళ్లిళ్ళు చేయలేదు సార్.
ఆ! అవును సార్. అవునవును. అవును.
మీరు అన్నారు అనంతపూర్లో ఎవరైనా మన తెలిసిన వాళ్ళలో ఉంటే అయినా చూద్దామన్నారు, కానీ పాపం దేవుడు ఎందుకు ఎక్కడ రాశారో మనకు తెలియదు, కానీ
అవును. Yes. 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 అవును సార్. విజయవాడ ఇచ్చాం పాపని.
మంచిదిలేండి సార్.
ఆయన పోలీస్ డిపార్ట్‌మెంట్‌లోనే ఆఫీసర్‌గా చేస్తున్నారు విజయవాడలోనే.
Very nice
commissioner ఆఫీస్‌లో చేస్తారు.
sir. Sir
చాలా రెస్పెక్ట్ సార్. మీలాంటి వాళ్ళని బయటకు తీసుకొచ్చి మీ అభిప్రాయాలను కూడా ప్రజల ముందుకు తేవాలని నేను ఒక ఆలోచన దేవుడు కలిగించాడండి.
పోన్లే.
అందుకని ఫస్ట్‌గా మిమ్మల్ని పిలవటం జరిగింది సార్ దీనికి.
మంచిదే, గుడ్ గుడ్ సార్ అది.
తర్వాత నేను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటకు తీసుకొచ్చి వారి అభిప్రాయాలు కూడా నేను మన వ్యూవర్స్‌కి వినిపిస్తాను సార్.
Sir thank you sir.
మీరు చాలా చక్కటి వాల్యుబుల్ సమయాన్ని మన ఛానల్ కోసం కేటాయించారు.
Right right sir, thank you, thank you very much sir.
మరి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని ప్రభువు దీవించుగాక సార్. మనస్ఫూర్తిగా నేను దీవిస్తున్నాను సార్ ఒక సేవకునిగా.
Thank you sir, thank you sir. Sir thank you sir, all the best sir, thank you sir.
Thank you. God bless you sir.
విన్నారు కదండి. మరి ఇప్పుడు మనతో మాట్లాడినటువంటి వీరు డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంచుమించు 40 సంవత్సరాలు వారు సర్వీస్ అందించానని, చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వారండి. నాకు కొన్ని సంవత్సరాలుగా పరిచయం అండి. వారి ఫోటోని మీకు పక్కనే ప్లే చేస్తాను, మీరు ఫోటోలో చూడొచ్చండి. దీని ద్వారా కాస్తంత క్రైస్తవ్యానికి ఒక ఉద్యమం వస్తుంది, డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మనకి మన వాళ్ళు ఉన్నారు, మనకి బలం ఉంది అని నిరూపించడానికి, మిమ్మల్ని బలపరచడానికి, ఆత్మ సంబంధంగాను శరీర సంబంధంగా కూడా మిమ్మల్ని బలవంతులుగా చేయటానికి, మానసికంగా మీరు ధైర్యవంతులు కావడానికి నేను ఈ ప్రోగ్రాం చేయాలి అని ప్రభు నన్ను ప్రేరేపించాడండి. ఇలాగున వీలైతే కనీసం వారానికి ఒకరిని లేదా 4 రోజులకు ఒకరిని, అట్లా సమయాన్ని బట్టి ఒక్కొక్కరి ద్వారా నేను లైవ్లోనే పిలిచి మీ ముందే మాట్లాడిస్తానండి. ఇట్లాగే మీరు విందురు కానీ. ఓకే, చక్కగా మానసికంగా ధైర్యం తెచ్చుకోండి. మన ఆఫీసర్స్ ఎంతోమంది ఉన్నారు, మిలిటరీ వాళ్ళు మన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, క్రైస్తవులు, Kreesthu ను నమ్ముకున్నవారు, ప్రభు కోసం జీవించేవారు, అధికారులు ఎంతోమంది ఉన్నారు, మంత్రుల్లో ఉన్నారు, సమాజంలో మంచి మంచి హోదాల్లో క్రైస్తవులు చాలామంది ఉన్నారు. క్రైస్తవులు అంటే ఒక కులానికి చెందిన వాళ్ళు కాదు అని గుర్తుంచుకోండి. ఏదో క్రైస్తవులు అనగానే ఆ మాలా మాదిగండి అన్నట్లుగా చూడకండి. ఈనాడు క్రైస్తవ్యం చాలా స్ట్రెంగ్తీగా ఉంది భారతదేశంలో. అర్థమైందా? అన్ని మతాల్లో నుంచి, అన్ని కులాల్లో నుంచి యేసు ప్రభు దగ్గరకు వచ్చి చక్కగా ప్రభువులో ఉంటున్నారండి. బై the way, ఈరోజు ఉదయం ఒక పోస్ట్ మీకోసం పెట్టానండి. మరి ఒక చిన్న అమ్మాయి ఉద్యోగ ప్రయత్నంలో ఉంది. అమ్మాయి ఆరోగ్యం కొరకు, వారి తల్లిదండ్రుల కొరకు, వారి బంధుమిత్రుల రక్షణ కొరకు ప్రార్థన చేయండి. ఆ వీడియో ఒక పూటలోనే దాదాపుగా 10,000 మంది చూశారు. అయితే ప్రస్తుతం దాన్ని ఆఫ్ చేయటం జరిగిందండి. నేను చెప్పాను కదా, ఇది డిలీట్ చేయకముందే మీరు చూసేయండి అని. అలా టైటిల్ వచ్చినప్పుడు మీరు వెంటనే చూసేయాలి. చాలా అద్భుతంగా స్పందించారు. మీలో 99% మరి అమ్మాయిని దీవిస్తూ చక్కని కామెంట్లు రాశారండి. అయితే అది కాస్తంత వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అందువలన ఆ వీడియోని మళ్ళా తీసివేయటం జరిగిందండి. మీరు చూసుంటారు కదా, హైందవ అమ్మాయితో కాల్ రికార్డింగ్, శివుణ్ణి సేవించేది, కానీ యేసుప్రభు ఆ ఇంట్లోకి వెళ్ళాడు. యేసుప్రభు అద్భుతంగా ఎన్నో విషయాలు ఆమెతో మాట్లాడాడు. యేసుప్రభు వచ్చాక వారికి మనశ్శాంతి వచ్చింది. వారింట్లో గొడవలు సద్దుమణిగిపోయినాయి, శాంతిగా ఉంటున్నారు, సమాధానంగా ఉంటున్నారు. ఆ దయ్యాలు మాట్లాడటం అట్లాంటి విషయాలన్నీ కూడా తన సాక్ష్యంలో తనే చెప్పింది. ఇందులో ఎలాంటి ఫేక్ లేదండి, ఎలాంటి మోసం లేదు. అలాంటి టెస్టమనీస్ కూడా వీలైతే అప్పుడప్పుడు మీకు వినిపిస్తా. ఓకే, మరొక testimony కూడా అలాంటిదే ఉందండి. ఒక సోదరుడు చెప్పాడు. ఆ సోదరుడు చెప్పినటువంటి ఆ testimony ని కూడా మీకు వినిపిస్తానండి, వినండి. ఇది కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.